చిన్నప్పుడు మనం ఎవరితోనైనా చెడు స్నేహం చేస్తే వెంటనే అమ్మ తిట్టేది.
తిట్టేది.
ఇలాంటి వాళ్ళతో ఉండొద్దు అని. అట్లా మీరు ఈ స్వాతి నాయుడు, ఈ అగ్గిపెట్టె మచ్చ ఇలాంటి వాళ్ళతో తిరిగేటప్పుడు మీ ఇంట్లో మీ ఇంట్లో వాళ్ళు ఏమనకపోయేవాళ్ళా?
వాళ్ళు మంచోళ్ళండి, వాళ్ళు మంచోళ్ళు.
ఆహా!
వాళ్ళు వాళ్ళు మోసాలు చేయరు.
హ్మ్.
మోసాలు చేసే వాళ్ళ దగ్గర పోతే అమ్మ నాన్న తిట్టాలా.
హ్మ్.
వాళ్ళు వాళ్ళు వీడియోలు చేసుకుని బతుకుతారు, తప్పే ఉందండి.
నేను ఏమంటున్నానంటే ఒకటి బె చెప్పే చెప్పేది వినండి.
చెడు చెడు అంటే ఏంటి మీ విషయంలో?
చెడు అంటే ఏంటి అంటే వాళ్ళు చేసింది వాళ్ళు చేసిన వాళ్ళ వల్ల.
వాళ్ళ వల్ల నా విష మీరు చెప్పండి చెడు అంటే నేను చెప్తా. చెడు అంటే చెప్పండి
ఓకే. నా దృష్టిలో చెడు అంటే ఏంటి అంటే ఒకరిని మోసం చేయడం.
చెప్పండి.
సెకండ్ థింగ్, మనం చెడు చేస్తున్నాం, మనం చెడుగా మాట్లాడేదాన్ని పది మంది చూసి వాళ్ళు మన వల్ల నేర్చుకున్నా గానీ అది చెడే. ఎందుకంటే మీలో ఏదైనా లోపాలుంటే అది నువ్వు పర్సనల్‌గా హ్మ్.
నా విషయంలో చెడు చెప్తానండి.
చెప్పు.
చెడు అంటే ఒకడు బాగుపడతంటే వాడిని చెడగొట్టడం చెడు.
హ్మ్. హ్మ్.
ఏంటి? ఒకడిని దారిన పోతుంటే వాడిని గెలుక్కొని కొట్టి వాడి దగ్గర లాక్కొని తినటం చెడు. ఏంటి? ఒకడిని చంపటం చెడు, ఒకడిని నాశనం చేయటం చెడు.
హ్మ్.
అర్థమైందా? చెడు అంటే ఇది కాదు. ఇప్పుడు స్వాతి నాయుడు వల్ల నాకేమైనా ప్రాబ్లమా, మీకేమైనా ప్రాబ్లమా? ఆమె వీడియోలో ఆమె చేసుకుంటుంది, చూస్తే చూడలేదు బ్లాక్ చేసుకో. ఆమె వల్ల ఆమె వల్ల ఎవరు చావట్లే కదా, ఆమె వల్ల సంతోషపడుతున్నారు.
ఇప్పుడు యాక్చువల్‌గా నేనేమంటున్నానంటే ఇప్పుడు ప్రెజెంట్ మీకు పెళ్ళై ఒక చిన్న పిల్లాడు ఉన్నాడనుకోండి. ఒక పదేళ్ళు అనుకోండి. అతనికి ఏం తెలీదు ఇంకా సమాజం కరెక్ట్‌గా.
ఓకే,
నార్మల్‌గా ఈ మధ్య కాలంలో ఫోన్ you use చేయడం చాలా కామన్. తను బ్లాక్ చేసినా, బ్లాక్ చేయకపోయినా స్వాతి నాయుడు ఫోటోస్, వీడియోస్ వచ్చాయనుకోండి.
రానియండి, తప్పే ఉంది.
ఆ?
సినిమాలలోనే వస్తున్నాయి.
హ్మ్.
ఇప్పుడు మీరు ఒక్కసారి ఇన్స్టాగ్రామ్ మీరు ఓపెన్ చేయండి, సెర్చ్లోకి పోండి, ఎన్ని ఎన్ని ఉంటాయి అవన్నిట్లో.
హ్మ్.
ఇవన్నీ ఏం అవపడవండి, అవపడతాయా? వందలు చేస్తున్నారు,
ఎందుకు అగపోయా ఎందుకు అగపడవండి?
వందలు చేస్తున్నారండి. ఇప్పుడు ఈ ఓన్లీ ఇన్స్టాగ్రామ్లోనే అన్నీ నడిపిస్తున్నారు తెలుసా.
హ్మ్.
అవన్నీ ఎవరు పట్టించుకోరు. ఇవాళ రేపు గలీజ్ వాళ్ళకే వాల్యూ ఉంది, గలీజ్ మాటలు మాట్లాడేవాడికే వాల్యూ ఉంది.
హ్మ్. ఇప్పుడు మీరే అన్నారు కదా! గలీజ్ అని ఒక మాట. సో, గలీజ్ అంటేనే గలీజ్ మాటలంటేనే మీకెవరు గుర్తొస్తున్నారు ఫస్ట్?
చాలామంది గుర్తొస్తున్నారు.
హ్మ్.
వాళ్ళే మా దగ్గర ఉన్న వాళ్ళే చేయరు కదా, అందరు చేస్తున్నారు ఇప్పుడు.
హ్మ్.
ఇప్పుడు సోషల్ మీడియానే గలీజ్ అయిపోయింది.
హ్మ్.
గలీజులకు తిట్టుకున్న వాళ్ళకి పెద్ద పెద్ద అవకాశాలు ఇస్తారు, సినిమా ఛాన్సులు ఇస్తారు, అన్నీ ఇస్తారు.
సో, అవకాశాల కోసం ఏమైనా చేయొచ్చు అంటున్నారా?
చేయొచ్చు, ఇప్పుడైతే చేయొచ్చు, ఇప్పుడైతే చేయొచ్చు, తప్పేం లేదు.
<chuckles> హ్మ్.
ఎందుకంటే మంచివాడికి వాల్యూ లేదు కాబట్టి గలీజ్ వాళ్ళకే వాల్యూ ఉంది.
సో, మొత్తానికి ఇప్పుడు మీ అప్‌కమింగ్ ప్రాజెక్ట్స్ ఏంటి? ఎన్ని చేస్తున్నారు?
Songs, album songs.
మీరసలు ఈ ఇండస్ట్రీకి ఎలా వచ్చారు?
నేను ఎలా వచ్చానంటే ఫస్ట్లో ఎక్కువ సాంగ్స్ చూసేవాడిని.
హ్మ్.
సాంగ్స్ చూస్తూ చూస్తూ ఆ డాన్స్ ఉన్నదాన్ని ప్రాక్టీస్ చేసి నేను ఎక్కడ పర్ఫార్మెన్స్ చేసినా కానీ పది మంది బాగా నన్ను గుర్తించి ముద్దులు పెట్టడం, ఎత్తుకోవటం, సూపర్ రా అంటాం, ఇట్లా అంటాం,
హ్మ్. హ్మ్. ఇప్పుడెవరైనా ముద్దులు పెట్టి ఎత్తుకొని <chuckles>
ఇవ్వటం, డబ్బులు ఇవ్వటం అట్లా చేసేవాళ్ళు అనమాట.
హ్మ్.
నాకంటూ ఒక గుర్తింపు ఎట్లా అంటే, బా చాలా బాగా చేస్తున్నావు, మంచిగా ఉంది నీకు టాలెంట్, దీన్నే డెవలప్ చేసుకొని ప్రతి ఒక్కళ్ళు అనేటివాళ్ళు.
హ్మ్. హ్మ్.
దాన్నే ఎంకరేజ్ చేసుకుంటూ దాన్ని తీసుకొని బయటకు వచ్చి మంచి కంటిన్యూ చేశా.
హ్మ్.
తర్వాత ఇట్లనే ఒక డాన్స్ స్టూడియో పెట్టుకొని నాకున్న టాలెంట్ తోటి మా తమ్ముళ్ళకి వాళ్ళకి వీళ్ళకి నేర్పి ఒక ట్రిప్ ట్రూప్ తయారు చేసుకున్నాను. అప్పట్లోనే లక్ష లక్ష సంపాదించేటోడిని వినాయకుడి పండగ మొత్తంలో. దాని తర్వాత డాన్స్ స్టూడియో మా one year Basheer master Basheer dance studio అని ఒక కాంపిటీషన్స్ పెట్టా. అప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ చక్రి గారు హైదరాబాద్కి వచ్చారు, ఖమ్మంకి వచ్చారు. వచ్చినప్పుడు నువ్వు బాగా చేస్తున్నావు తమ్ముడు, నీకు సినిమా ఇండస్ట్రీలో అవకాశాలు ఇప్పిస్తా, కార్డు ఇప్పిస్తా అని చెప్పి తీసుకొచ్చారు. నాకు కూడా అప్పుడు డా సైడ్ డాన్సర్కి వెళ్ళాలని కోరిక ఎక్కువ ఉండే. అప్పుడు వచ్చిన తర్వాత చక్రి గారు ఇప్పుడు పది రేపు ఎల్లుండి అని చెప్పి ఎనిమిది సంవత్సరాల వరకు డాన్సర్ కార్డు ఇప్పిలే. నేను బయట కూడా ట్రై చేసి ఆయన కూడా కార్డు ఇప్పిలే. తర్వాత సూర్యం సినిమా తర్వాత అప్పుడు గట్టిగా అడిగింది అనమాట, సార్ మరి చాలా రోజులు అవుతుంది సార్ కార్డు ఇప్పిండి అంటే, నేను ఇప్పుడు అప్పుడు ఇప్పిలేను అన్నాడు. ఇప్పిలేను అన్న తర్వాత అప్పుడు అనుకున్నా అమ్మ నన్ను మోసం చేసేసిండని. అప్పటి వరకు నేను కంటిన్యూగా గుండు హనుమంతరావు, బ్రహ్మానందం, ఆలీ గారితో ఈవెంట్లకు వెళ్ళేటోడిని. నేను మంజునాథ సాంగ్ వేసేవాడిని, ఇట్లా నామాలు పెట్టుకొని ఇక్కడ వరకు నాకు ఎంట్రుకలు ఉండే అనమాట. నేను ఉదయమాన్ అక్క, శివారెడ్డి అక్క, మైమదన్న, అనంత్ గారు, రేలంగి జూనియర్ రేలంగి గారు, మేము అంతా షోలు చేసేవాళ్ళం అనమాట. అప్పట్లో ఇంకా సెల్ ఫోన్స్ లేవు, ఈ ఫోటోగ్రాఫ్ సెల్ ఫోన్లే, చిన్న ఫోన్లే. అట్లా షోలు చేసేవాళ్ళం. ఎక్కడికి వెళ్ళినా పదిహేను వందలు ఇచ్చేవాడు హనుమంతరావు సార్. టీం ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు, బ్రహ్మానందం, నేను అందరం వైజాగ్ ఇట్లా చుట్టుపక్కల చేసేవాడిని. తర్వాత కట్ చేస్తే నాకు కార్డు ఇప్పిమంటే ఇప్పిలేకపోయాడు. అలా నా టాలెంట్ని చూసి కొంతమంది ప్రొడ్యూసర్స్ వచ్చి నీకు ఏందమ్మా నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు అంటే, సార్ నాకు కొరియోగ్రాఫర్ కార్డు కావాలంటే ముంబై కార్డు తెచ్చుకుంటుంటే ఒకళ్ళు రెండు లక్షలు ఇచ్చారు. ఆ రెండు లక్షలు పెట్టి కార్డు తెచ్చుకున్నా. తెచ్చుకున్న తర్వాత తెలిసింది ఇక్కడ ఇంత రాజకీయం నడుస్తుందా అని. అలా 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 నేను డాన్సర్గా కావాలనుకున్నా, డాన్సర్గా కాలేకపోయినా. కొరియోగ్రాఫర్ కావాలనుకున్నా, కొరియోగ్రాఫర్ అయినా కానీ తెలుగు సినిమా ఇండస్ట్రీలో కాలేకపోయినా. తర్వాత అవకాశం అవకాశాల కోసం తిరిగిన. అనుకోకుండా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆయన పార్టీ సాంగ్ ఒకటి ఇచ్చాడు. వంద మంది గర్ల్స్ తోటి డ్యాన్స్ చేస్తుంటే దాంట్లో ఒక వన్ మినిట్ బిట్ ఉంటుంది. ఆ బిట్టు బాగుంది, అప్లోడ్ చేసిన టిక్ టాక్లో నైట్ నైట్ వరకు పది మిలియన్స్ పోయింది ఆ వీడియో. ఇదేంది ఇంత వైరల్ అయిందని చెప్పి కంటిన్యూ అట్లా వీడియోలు పెట్టిన తర్వాత నాకంటూ ఒక కొరియోగ్రాఫర్ పేరు వచ్చింది. దాన్ని కంటిన్యూ చేసుకున్న పది మందికి అవకాశాలు ఇచ్చిన. మంచి వాళ్ళకి అవకాశాలు ఇస్తే వ్యూస్ రావట్లే, ఎట్లా వెళ్ళాలి, ఏం చేయాలి అని కొన్ని సిచ్యువేషన్ ఆలోచించుకున్న. సోషల్ మీడియాలో ఎవరైతే ఫేమస్ ఉన్నారో వాళ్ళ కొరియోగ్రాఫ్ చేయడం స్టార్ట్ చేసిన.
సేమ్ మీ థింగే అందరు ఫాలో అవుతున్నారు, మంచి వాళ్ళకు అవకాశాలు ఇవ్వట్లేదు.
ఎస్, ఇప్పుడు చూడండి నేను చేసినా ఇప్పుడు చేస్తారు అందరూ.
ఇప్పుడు ఇండస్ట్రీలో కూడా ఇదే నడుస్తుంది అని మీరు అనుకోవచ్చు కదా.
అవును,
తెలుగు వాళ్ళని పెట్టుకుంటే మంచి వ్యూస్ కానీ మంచి పేరు రావట్లేదు అని.
అది సినిమా ఇండస్ట్రీ వేరు, సోషల్ మీడియా వేరండి. సోషల్ మీడియాలో సాంగ్కు తగ్గట్టు మంచి వాళ్ళని తీసుకోవాలి కంపల్సరీ. అది సినిమా, ఇది సోషల్ మీడియా.
సో దేనికైనా కానీ కావాల్సింది మంచి అవుట్పుట్టే కదా.
మంచి అవుట్పుట్ అయినా నాకు జనాలు కేర్ లేదు కదా. ఇప్పుడు నేను దారి చూడు దుమ్ము చూడు సాంగ్ చేసిన, ఇరవై మంది డ్యాన్సర్లను పెట్టి చేసిన, దానికి వ్యూస్ వచ్చినా కానీ పేరు రాలే. అదే గుంటి నాగరాజుని పెట్టి ఒక సాంగ్ చేసిన, ఘోరంగా హిట్ అయింది.
హ్మ్.
ఎవడరా వీడు బజ్ వీడితో కొరియోగ్రాఫ్ చేసింది అని చెప్పి అట్లా అడిగారు.
హ్మ్.
ఆవేశం స్టార్ని పెట్టి ఒక సాంగ్ చేసిన, ఓ అది ఇంకా బ్లాక్ బాస్టర్.
హ్మ్.
అలా మనకి ఏది పేరు వస్తుంది, ఏది పేరు రావట్లేదు తెలిసిపోతుంది అక్కడ.
హ్మ్.
దారిసూడు దుమ్ముసూడు సాంగ్ తిరుపతిలో నాని గారు నాతో సెల్ఫీ దిగిండు, అది ఇంతవరకు ఎవరికి తెలియదు.
హ్మ్. హ్మ్.
అదే నా నటనం స్టార్ తోటి వీళ్ళతో సాంగ్ తెస్తే
అంటే ఇది సినిమాలో సాంగ్ మీరు చేసారా? దారి చూడు తుమ్ము.
రీల్ మామూలుగా దాన్ని ఏమంటారు, cover song, cover song చేశా, సూపర్ వచ్చింది.
Okay. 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 హ్మ్.
అలా అనమాట. ఎప్పుడైనా మనకి ఏది పేరు వస్తుందో, మనం ఎట్లా బయటకు వెళ్తున్నాం అనేది చూసుకోవాలి.
అంటే మీకు ఫస్ట్ టైమ్ ఎప్పుడు అనిపించింది? అంటే అరే! నా లైఫ్‌లో ఎదుగుతుంటే అరే తొక్కేస్తున్నారే ఇండస్ట్రీ ఏంటి ఇలా ఉంది అని.
నాకు కార్డు ఇయ్యనప్పుడే అనిపించింది, నాకు కార్డు ఇయ్యనప్పుడే అనిపించింది.
ఆహా!
కానీ ఏం చేస్తాం.
హ్మ్.